Telangana ఉద్యోగుల సంఘం స్టేట్ వైస్ ప్రెసిడెంట్ దేవేందర్ అండి నా పేరు.
ఏంది సార్ మీ డిమాండ్లు ఏంది? ఇప్పుడు ఇక్కడ సదస్సు ఏర్పాటు చేసిండ్రు, ఏమేమి డిమాండ్స్ చేస్తా ఉన్నారు?
ముఖ్యంగా మాది డిమాండ్ మా హక్కులు, మాకు రావాల్సిన మా జీతభత్యాలు సరిగా అందడం లేదు.
ఆ. ఉమ్. ఉమ్.
డిఏలు పెండింగ్లో ఉన్నాయి.
ఉమ్.
మాకు సంబంధించిన మేము దాచుకున్న డబ్బులు, GPF డబ్బులు కూడా కనీసం అవి అడుక్కునే పరిస్థితిలో ఉన్నాం మేము.
ఉమ్. ఉమ్.
అడుక్కునే పరిస్థితులలో ఇంకా కూడా అసలు ఒక పెన్షన్ కోసం పెన్షనరు 30 సంవత్సరాలుగా తన పిల్ల పెళ్లి చేద్దామనో, ఒక ఇల్లు కట్టుకుందామనో దాచిపెట్టుకున్న డబ్బులు కూడా రాలేని పరిస్థితులలో ఉంది.
ఉమ్. ఉమ్.
అట్లాంటి పరిస్థితులలో మేము అసలు బయటికి రావద్దు, కానీ రాలేని పరిస్థితులలో బయటకు వచ్చే అవకాశం మనం ఏర్పడుతుంది.
ఉమ్. ఉమ్.
ఇది చాలా బాధాకరమైన విషయం. మనం telangana వెంటనే మీరు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను నిష్పక్షపాతంగా మాకు మీరు ఇచ్చేది భిక్ష కాదు, మా హక్కు.
తక్షణమే మీ డిమాండ్స్ ఏంది సర్కార్కు? ఉమ్. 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 ఉమ్.
ఆ హక్కుని తక్షణమే నెరవేర్చాలి.
ఉమ్.
ఇప్పటికే తాత్సారమైంది, చాలా రోజులుగా అయిపోయింది. అక్కడ ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ కూడా నేను వస్తున్నా ఇస్తున్నా అన్నారు, కానీ అంతకంటే మించి ఇస్తా అన్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కూడా తాత్సారం అవుతుంది.
ఉమ్.
మాకు ఒక మనిషి సగటున, ఒక్క మనిషి సగటున 5 లక్షల రూపాయలు ఈ రెండు గవర్నమెంట్స్లో లాస్ అయితే ఒక వ్యక్తి సాలీనా మాకు యావరేజ్గా తీసుకుంటే 1,00,000 5 లక్షల రూపాయలు ఒక ఎంప్లాయీ తన సొంత డబ్బులు నష్టపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము దాచుకొని వస్తుంది కదా అని నమ్మకం, రాదు అనుకున్నా అంటే పడుకుంటాడు, ఏదో ఏదో ఆశ ఉంటుంది.
అవును. కానీ ఆశ ఉంటది కదా. ఉమ్.
ఆ ఆశ పెట్టేసి ఆశ కూర్పు అవుతుంది.
ఉమ్.
ఆ కురుపులు మీరు తెచ్చుకోకండి అని నేను కోరుకుంటున్నాను.